పోలీస్ ఇన్ దర్సూట్ ఆఫ్ డెలివరింగ్ బెటర్ సర్వీస్ టు పీపుల్ సమ్ ఇంపార్టెంట్ గ్యాంగ్ గ్యాంగ్స్టెడ్ గ్యాంగ్ ఇన్వాల్వింగ్ అటెన్షన్ డైవర్షన్ ఆ కేసులో ఉన్నటువంటి అక్యూజ్ మనం అరెస్ట్ చేశాము భువనగిరి పోలీస్ వీళ్ళను పట్టుకున్నారు ఇది చాలా ఇంట్రెస్టింగ్ ఫ్లో ఆఫ్ ఈవెంట్స్ ఉంటాయి ఈ అఫెన్స్లో బేసికలీ వీళ్ళు గుజరాత్ అండ్ ఢిల్లీ బేస్డ్ పీపుల్ అందులో ఒకతను గుజరాత్ కిషన్ అని చెప్పేసి ఇక్కడ ఇక్కడ వచ్చేసి ఒక టెన్ ఇయర్స్ కింద మన గుండ్ల పోచంపల్లి దగ్గర ఉంటూ తెలుగు భాష నేర్చుకొని లోకల్ నాలెడ్జ్ అంతా గెయిన్ చేసుకున్నాడు మిగిలిన అఫెండర్స్ అంతా ఢిల్లీ నుంచి వచ్చి వీళ్ళు అఫెన్స్ చేసినా ఉంటాయి ఇందులో ఏంటంటే మనకి ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ హిందీస్ కేసు ఆల్ఫాజోలం ఆల్ఫాజోలం అనేటువంటి ట్రాక్ అది వీళ్ళ దగ్గర నుంచి సీజ్ చేయడం జరిగింది చిన్న క్వాంటిటీలో వీళ్ళు ఎలా మోటార్సాఫ్ట్వేర్ నుండిలో ఎలా వాడుతున్నారంటే ఈ ఆల్ఫ్రాసోలం డ్రగ్ని వ్యక్తిం ఎవరైతే ఉంటారో వాళ్ళ మాటల్లో పెట్టేసేసి డిస్కషన్లో ఒక వాళ్ళకు ఒక ఫరాబ్ వాటి ఒక కన్ఫ్యూజ్డ్ అట్మాస్ఫియర్ క్రియేట్ చేసి దాని నుంచి వీళ్ళు వాళ్ళ అటెన్షన్ డైవర్ట్ చేసి ఈ మనీ కానీ గోల్డ్ కానీ తీసుకెళ్తున్నాడు ముఖ్యంగా వాళ్ళ టార్గెట్ గోల్డే మోస్ట్ ఆఫ్ ద టైమ్స్ ఈ ఈ స్పెసిఫిక్ దాంట్లో ఏంటంటే కొన్నిసార్లు మనము విక్టిమ్స్ కలిసినప్పుడు వాళ్ళు ఏం చెప్పారంటే మాకు గంట సేపు ఏం అర్థం కాలేదు వాళ్ళు వచ్చి మాట్లాడారు మా చేస్తే గోల్డ్ అని తెలిపోయింది వాళ్ళు చెప్పిన పని ఏది ఇవ్వము అని చెప్పి ఇచ్చామని చెప్పారు అంటే బేసికల్లీ ఇష్యూ ఏంటంటే ఈ ఆల్ఫ్రాసోలం ట్యాబ్లెట్స్ని వాళ్ళు ఉంచుకొని వాళ్ళ దగ్గర వాటర్ బాటిల్లో వేసి కరిగించి కొన్నిసార్లు ఒక దారి ఉంటుంది నెక్స్ట్ డిస్టెన్స్ ఎక్కడ వేరే విలేజ్ పోవాలా లేదంటే ఏదైనా దారి చూపించండి అని అడుగుతారు చూపిస్తానంటే కొంచెం నడిచిన తర్వాత కొంచెం నీళ్ళు ఎండ బాగుంది కదా నీళ్ళు తాగమని చెప్పేసి వాటర్ ఇచ్చేసి తాగమని వీలు ఇచ్చిన బాటిల్ వెళ్ళి ఒక వ్యక్తి ఉంటారు కాబట్టి తాగిస్తారు అప్పుడు వాళ్ళు అన్కాన్షియస్ అయినప్పుడు వాళ్ళు గోల్డ్ తీసుకెళ్తారు అయితే ఇప్పుడు భూమిగిరిలో జరిగిన ఇన్సిడెంట్ ఏంటంటే ఇది అక్కడ గ్రీడీ కూడా కంప్లైంట్ కూడా గ్రీడీ ఉంటున్నాడు డైవర్ట్స్ అయిపోయి నువ్వు వ్యక్టీమ్ అవుతున్నప్పుడు కంప్లైంట్ కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో అన్ని సార్లు కాదు కొన్నిసార్లు లోపల రిటివ్ ఉంటున్నారు ఇప్పుడు పర్టికులర్ భూన్గిరి ఇష్యూలు ఏమైందంటే ఒక పిల్లవాడు ఒక పిల్లంతా స్టాండ్ దగ్గర ఉన్నారు ఒక అదంతా ఒక గ్యాంగ్ అంతా వాళ్ళే ఒక్కటే గ్యాంగ్ అది బట్ యాజిఫ్ స్ట్రేంజర్స్ లా ఉంటారు సో ఒక పిల్లవాడు చిన్న పిల్లవాడు ఉన్నాడు ఇది ఒకటి కాల్ జూర్ ఇన్ కాన్ఫ్లిక్ట్ విత్ విల్ నాట్ బ్రింగ్ ఇస్ నేమ్ టు దెస్ మీట్ డిస్కషన్ సో దాంట్లో ఏమైందంటే అతని దగ్గర ఒక బ్యాగ్ ఉంది ఆ బ్యాగ్ లో హ్యూజ్ మనీస్ ఉన్నాయి ఒక ఐదు లక్షల వరకు డబ్బులు ఉన్నాయి ఆ డబ్బులు మీరు సహకరిస్తే అంటే అక్యూజ్డ్ నేరస్తుడు ఈ కంటెన్షన్ డైవర్షన్ చేసేవాడు ఒక సింగిల్ లేడీ ఒకరే ఉన్నప్పుడు ఏజ్ ఉన్న వాళ్ళు వాళ్ళు కొంచెం వాళ్ళ నిర్ణయం తీసుకున్న రిఫ్లెక్సెస్ ఎక్కువ స్ట్రాంగ్ లేని వాళ్ళని చూసుకొని వాళ్ళకి వెళ్ళి చెప్పడం ఇట్లా ఉన్నాయి డబ్బులు ఐదు లక్షలు ఉన్నాయి కొంచెం సహాయం చేస్తే మేము తీసేసుకుంటాము అందులో మీకు డబ్బులు ఇస్తామని చెప్పారు సో అట్లా ఆమె సరళని తెలుసో తెలవకనో కైండ్ ఆఫ్ ఎర్రర్ ఆఫ్ జడ్జ్మెంట్ సిచువేషన్ ఉన్నప్పుడు మళ్ళా వాళ్ళను మాటల్లో పడేసేసి ఆవిడకి ఈ వాటర్ కూడా తాగిచ్చేసేసి ఆమెను కొంచెం ఆమె డిసిషన్ మేకింగ్ ఫర్మ్ గా లేకుండా చేయగలిగి చేశారు అంతలోపల ఏం చెప్పారు మరి ఇట్లా ఇలా మాట్లాడుతున్న టైంలో మనం చేస్తాం అని చెప్పి దెన్ దే హ్ టేక్ అవే హార్ మంగళసూత్రం ఇన్ దిస్ కేస్ ఇన్ అనదర్ కేస్ వాట్ హన్ ఇస్ దాట్ లైక్ ఒక తమిళనాడు నుంచి ఒక విజిటర్ వచ్చాడు యూ విల్ విజిట్ సమ్ ప్లేసెస్ ఇన్ హైదరాబాద్ సిటీ సో ఈ ఫెసిలిటేట్ యాజ్ గైడ్ ఆ ప్లేసెస్ చూపించాలి ఆయన దగ్గర ఇట్లా వన్ డే టూ డేస్ చూపిస్తే ఫోర్ ల్యాక్ రూపీస్ ఇస్తారని చెప్పారు ఫోర్ ల్యాక్ రూపీస్ ఇస్తామని చెప్పిన తర్వాత దెన్ బట్ గ్యారంటీ దట్ యూ విల్ డూ ఇట్ అని ఎలా అని చెప్పని అడిగినప్పుడు అడిగి ఫోర్ ల్యాక్ రూపీస్లో వాళ్ళు నీకు ఇస్తారు కాబట్టి పేమెంట్ ఏదైనా గోల్డ్ మా దగ్గర గ్యారంటీగా పెట్టండి అని చెప్పారు సో దే షీ ఇన్నోసెంట్ వే ఆర్లీ గేవ్ ద గోల్డ్ ఆర్నమెంట్ సో దూస్ ఆఫ్ డైవర్టింగ్ అటెన్షన్ అట్లా చాలా కేసుల్లో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇటువంటి ఒక ఇందులో డబ్బులు ఉన్నాయని చెప్పిస్తారు సీజ్ చేసిన మెటీరియల్ ఇది ఈ డబ్బులు ఉన్నాయని చెప్తారు ఇది ఇవన్నీ డబ్బుల్లాగా చెప్తున్నారంట వాళ్ళు పేపర్లో చుట్టి లేకుంటే క్లాత్లో పెట్టి నోట్ల కట్ట ఉందని చెప్తారు నిజమే నమ్ముకొని వాళ్ళు గోల్డ్ ఇవ్వడమో లేకుంటే అటెన్షన్ డైవర్ట్ చేసే సిచ్యువేషన్ బట్టి వాళ్ళు తీసుకెళ్ళిపోతున్నారు చాలా తెలివిగా ఈ ఆపరేషన్ వీళ్ళు కండక్ట్ చేస్తున్నారు ఈ అవేర్నెస్ రావాలి ప్రజలకు రీచ్ అవుట్ కావాలి ఇటువంటి అఫెన్స్ జరుగుతున్నాయి కాబట్టి మీరు మీ ద్వారా మేము ఇట్లా తెలియజేస్తున్నాం అయితే దీంట్లో భువనగిరి పోలీస్ చాలా ఇంటెలిజెంట్గా ఈ ని పట్టుకోవడం జరిగింది ఈ పడుకున్న లో అక్కడ దగ్గర నుంచి మనము టూ హండ్రెడ్ థర్టీ త్రీ గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ దెన్ టోటల్ వల్ సెవెంటీ ల్యాక్స్ సీజ్ చేసాము ఇందులో ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఏంటంటే వాళ్ళు అక్కడ అఫెన్స్ చేసానికి వచ్చినప్పుడు మన జవహర్ నగర్ లో వీళ్ళు రెంట్ తీసుకున్నారు మనము మన టీమ్స్ అన్ని సిసి ఫుటేజ్ స్టడీ చేస్తుండే అఫెన్స్ అయిన తర్వాత స్టడీ చేయడం మూలంగా వీళ్ళు ఒక దగ్గర నుంచి నడుచుకుంటూ వెళ్ళినట్టు మాకు క్లియర్ ఎవిడెన్స్ ఉంది సో దెన్ వి ఫో థాట్ దీస్ పీపుల్ హీరో సో ఇంకా ఎక్కువ అడిషనల్ డెప్త్కి వెళ్తే వాళ్ళు దెన్ వి లొకేటెడ్ డెమ్ దెన్ లెటర్ ఆన్ వి అరెస్టెడ్ దీస్ పీపుల్ దెన్ వి సీజ్ గోల్డ్ ఆర్మంట్ విచ్ నౌ ఇందులో మేము ఏంటంటే భూన్గిరి టౌన్ ఇందాక మీకు చెప్పిన అఫెన్స్ అది డిటెక్ట్ చేసాము అలానే హుసేన్ ఆలం పోలీస్ స్టేషన్ ఒక అఫెన్స్ దుండిగల్ పోలీస్ లో రెండు అఫెన్సెస్ ఇలాంటి అట్రేషన్ డైవర్ట్ చేసి డైవర్షన్ చేస్తున్నాయి జిడిమెట్ల పోలీస్ ఒక ఆఫెన్స్ ఎస్ఆర్ నగర్ ఒకటి అఫ్జల్ గంజ్ ఒకటి ఈ విధంగా టోటల్ సెవెన్ అఫెన్సెస్ లో ఈ గ్యాంగ్ ఇన్వాల్వ్ అయింది ఇందులో మీకు నేరస్తులు ఇందాక చెప్పినట్టు గుజరాతీ కిషన్ ఈజ్ ఫ్రమ్ గుజరాత్ అండ్ సెటిల్ డౌన్ ఇన్ ఆర్ ఏరియా సైబరాబాద్ బోర్డరింగ్ ఏరియా లో ఉంటున్నాడు దాని తర్వాత రామ్ లాల్ ఇతను ఢిల్లీ బేస్డ్ వచ్చి అఫెన్స్ చేసి వెళ్తున్నారు తర్వాత శ్యామ్ లాల్ కోహ్లీ వీళ్ళు నలుగురు ఢిల్లీ నుంచి వచ్చి ఇటువంటి అఫెన్స్ చేస్తున్నారు ఒక పిల్లవాడు ఉన్నాడు వి విల్ నాట్ గివ్ జూనియల్ ఇన్ కాన్ఫ్లిక్ట్ లా కాబట్టి బట్ ఈ పిల్లవాడిని ఈ పరి మన చిన్న ఇప్పుడు భువనగిరి కేసులో పిల్లవాడిని చూపించేసి అటెన్షన్ డైవర్ట్ చేశాయి డబ్బులు ఉన్నాయి డబ్బులు మనం తీసుకోవచ్చు నువ్వు మాకు సహాయం చేయాలని చెప్పినప్పుడు ఆమె ఒప్పుకున్నప్పుడు ఆ మాటలో ఉంచి ఆమెకు వాటర్ ఇచ్చి ఆమె అన్కాన్షియస్ అయిన తర్వాత దే హ్ టేకెన్ అవే గోల్డ్ డాక్యుమెంట్స్ ఇట్లా ఇవన్నీ అఫెన్స్లు అటెన్షన్ డైవర్షన్ ఇప్పుడు మీరు ఇప్పుడే కాదు హైదరాబాద్ సిటీలో చాలా ఫోర్ ఫైవ్ ఇయర్స్ ఉండే చాలా ఇటువంటి అఫెన్స్ జరిగాయి సో ఇప్పుడు మళ్ళీ ఇటువంటి గ్యాంగ్ ఇట్లా ఆపరేట్ అవ్వడానికి వచ్చింది కాబట్టి ఫిక్కర్ వేలో మనం అరెస్ట్ చేసి ఈ కేసు డిటెక్ట్ చేశాం కాబట్టి సో దే విల్ నాట్ వెంచర్ టు హైదరాబాద్ టు కమిట్ అఫెన్సెస్ అని ఒకటి ఇంకోటి దానోదర్ అఫెన్స్ ఏంటంటే ఒక హెచ్బి అఫెన్స్ అయింది ఇది ఏంటంటే మిక్స్డ్ విత్ క్రిమినల్స్ ఎట్లా రామిఫికేషన్స్ సొసైల్ సిస్టమ్ లో ఎట్లా ఉంటున్నాయని చెప్పడానికి వీళ్ళు ఫస్ట్ ఇంకొక కేసు చెప్తున్నాను దీంట్లో ఏంటంటే వాళ్ళు దే ఆర్ ప్రాపర్టీ అఫెండర్స్ వన్ పర్సన్ మై నేమ్ శ్రీకాంత్ ఈజ్ అ ప్రాపర్టీ అఫెండర్ ఈ వెంటూ జైల్ ఇన్ ఆఫ్టర్ గెట్టింగ్ అరెస్టెడ్ ఇన్ కేసు రాసో దెన్ ఆఫ్టర్ వేణుకుమార్ వేణుకుమార్ ఆల్రెడీ థర్టీన్ అఫెన్సెస్ అయి ఉన్నాడు ఆ కలిసి ఇతనికి వేణుకుమార్ ఫస్ట్ వర్క్ గూగుల్లో చిన్న పాంట్రీక్ కార్లో హెల్పర్గా ఉండి పనిచేస్తున్నాడు ఆ టైంలో అతనికి అడిక్షన్ టు డ్రగ్స్ అండ్ ఆల్ ఎక్కువైపోయి అంటే ఒక పెద్ద సిస్టమ్ ఆపరేట్ అవుతుంది ఇవన్నీ ఎనీ ఫీల్ వర్క్ ఆఫ్ లైఫ్ పీపుల్ ఆర్ గెటింగ్ అండ్ గెటింగ్ అడిక్టెడ్ సమ్ సమ్ ఏర్ కమిటింగ్ అఫెన్సెస్ సో దిస్ ఇస్ వాట్ వీ హి అలర్ట్ ఎనీ సచ్ ఏరియాస్ ఇటువంటి డ్రగ్ యూజర్స్ అవుతున్నాయని అని తెలిసినప్పుడు ప్లీజ్ ఇన్ఫార్మర్స్ అదర్వైజ్ ఇట్ విల్ బికమ్ బిగ్గర్ ప్రాబ్లం ఫర్ గవర్నమెంట్ ఈస్ వెరీ ఫార్మ్ ఎవ్రీ టైమ్ ఆనరబుల్ సీఎం గారు రివ్యూ చేసినప్పుడు ఈ డ్రగ్స్ పైననే ఫోకస్ ఉంచాము కాబట్టి రివ్యూ చేస్తున్నాం కాబట్టి ఈ దిస్ హౌ ద నెక్సెస్ బిట్వీన్ స్మాల్ టైం క్రిమినల్స్ అండ్ డ్రగ్ పెడ్లింగ్ అనడానికి అవుతుందని చెప్పడానికి ఈ కేసు డిటెక్షన్లో మాకు యూజ్ అయింది సో దిస్ పర్సన్ ఆఫ్టర్ కమిటింగ్ దీస్ అఫెన్స్ అగైన్ ఈ వన్ కేజీ గాంసా ఒక కేజీ గాంజాతో ఉండడంతో పాటు వేరే పెడ్లర్స్కి మేము లిస్ట్ అవుట్ చేసినప్పుడు ఆయన ఫోన్ డీటెయిల్స్ చూసుకున్నప్పుడు వేరే ఈ పెడ్లర్తో ఉండు ఈ వేరే కన్జ్యూమర్స్తో కూడా ఇంట్రాక్షన్ ఉన్నాడు సో ఇతని దగ్గర నుంచి కూడా మేము గోల్డ్ ఆర్నమెంట్స్ సీజ్ చేసాం ఎన్డిపిఎస్ యాక్ట్లో ప్రీవియస్గా అక్యూజ్డ్ ఉన్నాడు సో వి విల్ బుట్ దీస్ థింగ్స్ Uh, so that uh, he'll uh, get uh, enhanced punishment. Uh, already, already he is accused in previously. These two are very important people like uh, Srikanth and uh, Venu Kumar. Uh, others are um, uh, uh, supporting them, but they are also uh, involved uh, in consuming of drugs. That's it uh, for you. Anything you want to ask?

ఫిఫ్టీ ఫైవ్ టు సిక్స్టీ ప్లేస్ ఎవ్రీ డే వెళ్తున్నాయి ఏఆర్ ఫోర్స్ తో పాటు సివిల్ ఫోర్స్ వెళ్ళి అక్కడ సైబర్ క్రైమ్ పైన అవేర్నెస్ క్రియేట్ చేయడం కానీ లేకుంటే డ్రగ్ అబ్యూస్ పైన కానీ ట్రాఫిక్ రిలేటెడ్ ఇష్యూస్ కానీ ఇవన్నీ మేము చేస్తున్నాం ఈవెన్ స్మైల్ ఆపరేషన్ స్మైల్ ఆపరేషన్ ఉంది కాబట్టి ఆపరేషన్ స్మైల్లో కూడా చిల్డ్రన్ రెస్క్యూ చే These are all four of uh, four offences they committed offence in Delhi also. Normally uh, these are people who come from Delhi, they have committed offense in Delhi also. So uh, Manam, we are in touch with Delhi police. <coughs> Third, uh, local Ramlal, uh, Shamlal, Holi we Delhi offense, yes, sir. They are still in Delhi. I mean uh, why is staying there and all like so Madam pick up check the activity. So we'll get in touch with uh, Delhi and then we'll ensure that uh, ఇంకోటి చెప్పాను విక్టిమ్ ఏజ్ కూడా ఏంటంటే సింగిల్ లేడీ ఉంటారు లోన్లీ ఉంటారు ఫిఫ్టీ టు సిక్స్టీ ఇయర్ ఓల్డ్ మధ్యలో ఉన్నారు కొంచెం గల్లీబుల్ ఉన్న వాళ్ళు ఉంటారు అటు వాళ్ళని ఫ్లైట్ తీసుకొని చేస్తున్నారు మనకు అంటే దేర్ ఆర్ మెనీ కేసెస్ వేర్ విక్టిమ్ ఫెల్ డౌన్ కాన్షియస్ దెన్ ఆఫ్టర్ దక్కర్డ్ వాళ్ళు లేచి చూసి నాకు ఏం తెలియదు తెలియదు నేను ఒక టోటల్గా వాళ్ళు చెప్పిన మనీ అంతరంలో అంత ఆర్డర్ తీసుకున్నారని చెప్పారు ప్రీవియస్ కేసెస్లో కూడా నాట్ ఓన్లీ దాచుకుండా అదర్ కేసెస్ చేశారు సో దే ఆర్ యూజింగ్ ఇట్ బట్ ఇట్ విత్ కమ్ టు పోలీస్ స్టేషన్ అండ్ ఆల్ ఇట్ టేక్ సమ్ థైమ్ దానికి మనము టెక్నికల్ ఎవిడెన్స్ కోసం మనము ఈ కరెక్ట్ చేస్తున్నాం ప్రీవియస్ కేసెస్లో కూడా కేసెస్ కేసెస్లో కూడా ఇలాంటి డ్రగ్స్ ఇచ్చి చేసినవి మన దగ్గర ఉన్న కేసెస్ అంటే చూసుకొని

Uh, sir, uh, this is Dev from Kaiser News. Sir, Sir, uh, on uh, drug, as you know, NDPS, uh, as you told, it was very appreciating, sir. And, you know, how are we, how are our police uh, acting on uh, the, I mean, to stop drug users from these sort uh, we, we are very much focused. Government also has been But The UK NAP also is there. So, with that in we are working in coordination. Uh, yeah, uh, thank you, sir. And as we see, uh, on the midnight somewhere around twelve thirty one o'clock, a lot of people they you know gather at around some sort of you know uh, parks, other areas, and they consume the drugs. And all. I think uh, I don't know, like I have seen sir, several places. So, uh, are we doing any sort of patrolling yes, on that? Yeah, the flow not much. Uh, used to so much drugs used to come there, but in certain areas people are consuming. You know, they were from They are <laughs> Thanks. Thanks a lot. lot. Okay. And congrats.